బిగ్ బాస్ హౌస్లో 12 వీక్ కెప్టెన్సీ టాస్క్ అయితే పెట్టేసుకుంటూ వచ్చాడు. ఆ టాస్క్లో భాగంగానే బిగ్ బాస్ హౌస్లో హత్య జరగడంతో అయితే ఒక హోటల్లో హత్య జరగడంతో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు అర్జున్ ఇంకా అమర్. అయితే అర్జున్ అమర్ పోలీసులుగా వ్యవహరిస్తారు. ఒక శివాజీ అన్న వచ్చేసి హోటల్ మేనేజ్మెంట్గా వ్యవహరిస్తారు. తను వెనక యావర్ అసిస్టెంట్గా ఉంటాడు. ఆ తర్వాత ఇక అశ్విని ఇంకా శోభ అయితే న్యూస్ రిపోర్టర్లుగా ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీ ఎంచడం అయితే జరుగుతుంది. అయితే హత్య జరిగిన వాళ్ళు పట్టుకోవడం రావడానికి వస్తే వాళ్ళు హౌస్లో మాత్రం పోలీసులు అన్నీ కనుక్కుంటూ చూస్తూ ఉంటారు. ఇలా కొంత టైం అయితే ఇలా గడిపేసుకుంటూ వస్తారు. అయితే ఈ హౌస్లో కెప్టెన్సీ టాస్క్లో భాగంగా ఈ గేమ్ పెట్టడంతో ఆ అభిమానులందరూ చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. అయితే ఇంకా హౌస్ మేనేజ్మెంట్ శివని ఇంకా యావర్ ఇంకా అమర్ అలాగే అర్జున్ అయితే అన్ని క్వశ్చన్స్ అయితే వేస్తూ ఉంటారు. హత్య ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అంటూ. అయితే ఇంకా శివన్నను ఇంకా ఈ కేసులో భాగంగానే జైల్లో పెట్టడం అయితే జరుగుతుంది.